పలుక మేమెంత? సద్గురు సాంప్రదాయమును ప్రతిష్ఠించుటకై అనసూయాత్రి నందుడనవై త్రిమూర్తి స్వరూపుడవై తొల్లి దత్తాత్రేయునిగాను, కురువరమున శ్రీపాద శ్రీవల్లభునిగాను, గాణగాపురమున శ్రీ నృసింహ సరస్వతిగాను, మాణిక్య నగరమున మాణిక్య ప్రభుగాను, అక్కలకోటలో స్వామి సమర్థగాను, షిరిడీ క్షేత్రమున సాయిబాబాగాను అవతరించి అడుగడుగున మానవును ఉద్ధరించి క్షణక్షణమును కాపాడి జ్ఞానదాతవై నేతవై త్రాతవైన ఓ సమర్థ సద్గురు, నీవు ఇదివరకు లేవన్నది అసత్యము. నీవు సమాధి చెందియు నిత్య సత్య స్వరూపుడవై నిరాకారుడవై నిరంజనుడివై కంటికి రెప్పవై మమ్ము రక్షించుచుండుట సత్యము. నీవు యోగులలో యోగీశ్వరుడు, రాజులలో రాజాదిరాజువు. నీకివే మనసా సాష్టాంగ ప్రణాములు. సాయినాథ, సర్వే జనా సుఖినో భవంతు.
సాయినాథుని సాన్నిధ్య భావన. ఎవరైతే నేను షిరిడీలో మాత్రమే ఉంటాను అని అనుకుంటారో వారు నన్ను అసలు తెలుసుకోనట్లే అని బాబావారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు కదండి. భావాన్ని మనం అర్థం చేసుకోవాలి.